వర్షం తరువాత మన middethota ఎలా ఉందో చూద్దాం. సో ఈరోజు ఈ పువ్వులు కోసేద్దాం. ఇది చూసారా, ఈ స్టాండ్స్ కొన్నాను, కానీ చూసి మళ్ళీ కొందామని 4 కొన్నాను అనమాట. I mean 4 5 కొన్నాను, 5. మిగిలినటివి తర్వాత కొందాంలే, చూసి ఫస్ట్ ఎలా ఉన్నాయి చూసి మళ్ళీ కొందామనేసి తర్వాత కొందామనేసి వదిలేశాను. సో ఇవి కొన్నాను అనమాట. ఇవి తీయాలి, తీస్తాను. ఇలా ఉంది స్టాండ్ అయితే, ఇలా ఉంది. సో ఇవన్నమాట నేను కొన్న స్టాండ్స్. ఓకే, సో ఇది ఇప్పుడు పెట్టి ట్రై చేస్తాను. బాగానే ఉన్నాయి ఇవి. మొత్తం అన్నీ కలిపి 210, I think 210 are 220 అండి. మొత్తం అన్నీ కలిపి 210 అనమాట. సో ఇదే బెస్ట్లే అనిపించింది, తక్కువ రేటుకి వస్తుంది అనేది ట్రై చేశాను. బట్ ఇది ప్లాస్టిక్, బట్ వెయిట్ తాగుతుంది. పెద్ద పెద్దవైతే తాకపోవచ్చు, చిన్నవి వెయిట్ తాగచ్చు. ఎస్ చూసారా. సో ఇది కొంచెం క్లీనింగ్కి బాగుంటుందని, సో ఇది బెస్ట్ కదా. సో బాగానే ఉంది, నో ప్రాబ్లం, బాగుంది, నీట్గా ఉంది. సో ఇది దీనికి కూడా ట్రై చేస్తాను, వీటికి పెట్టి చూస్తాను, వెయిట్ తాగుతుందా అని చూస్తాను. ఓకే, ట్రై చేసి పెట్టి చూస్తాను. చిన్న చిన్న పాట్స్కి బాగా సూట్ అవుతుంది ఇదైతే. చిన్న చిన్న పాట్స్కి బాగుంది, చిన్న పాట్స్కి హ్యాపీగా తీసేసుకోవచ్చు. మనకి ప్లాస్టిక్ కాబట్టి ఏమీ డ్యామేజ్ కాకుండా కూడా ఉంటుంది. సో ఇవన్నీ పెట్టిన తర్వాత ఒకసారి చూపిస్తాను, చూద్దాము. ఇవంతా కూడా ఎక్కువ పడింది నాకు, సో దానికంటే బెస్ట్ ఏమో నాకు అనిపిస్తుంది. సో అందుకే ఇది కొనుక్కున్నాను అనమాట. ఓకే, మనకైతే ఫ్లవర్ వస్తూ ఉంది సంపంగి. యాక్చువల్గా ఇంతకుముందు ఇక్కడ ఒక సంపంగి వచ్చింది, పెద్దది వచ్చింది. దీనికి ఇట్లా పెరిగేటప్పుడు దీన్ని తగులుకొని ఇరిగిపోయి పడిపోయింది, మొగ్గలే రాలేదు. సో ఇది అయితే ఫ్లవర్ వస్తుంది, బాగుంది.
సో ఈరోజైతే నేను ఆకుకూర కోయడానికి వచ్చాను. చూసారా ఆకుకూర ఎంత బాగా వచ్చిందో, భలే ఉంది కదా. మనము ఇలా ఆకుకూర పండించి దాన్ని మనం చేసుకుని తింటే ఆ ఆనందమే వేరనమాట. ఎంత బాగుంది కదా ఆకుకూర, ఫ్రెష్గా ఉంది. యాక్చువల్గా ఈ ఆకుకూరని మనం టౌన్లో కొనుక్కోవాలంటే, మార్కెట్లో కొనాలి అంటే అసలు చాలా ఇదిగా ఉంటుందన్నమాట, అంత నీట్గా ఉండదు. సో ఇది చూడండి, ఇట్లా చిన్న చిన్న ఆకుకూరలు నాటుకున్నా కూడా మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. గడ్డి వచ్చేసింది, తీయాలి. సో నేను వీటికన్నిటికీ నేను ఇది వేసానండి. ఆల్రెడీ చెప్పాను కదా నీకు, శనగపిండి కాదు, ఇది మల్టీ సంథింగ్ ఇంతింతది ఇస్తారు కదా, ఇంతకుముందు నేను వేస్తాను కదా, అది వాటర్లో నానబెట్టి వేసానమాట. పిండి కొట్టిస్తారు కదా, అదే అనమాట అది. ఇదిగోండి మా స్టూడెంట్ తెచ్చిచ్చిన చెట్టు అనమాట ఇది, మా స్టూడెంట్ తెచ్చిచ్చింది. సో ఇందులో పెట్టేశాను కనకాంబరము. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఎన్ని టమోటాలు ఉన్నాయో ఒక్క చెట్లోనే ఫ్రెండ్స్, అవన్నీ ఒక్క చెట్లోనే అన్ని టమోటాలు ఉన్నాయి. భలే బాగుంది, చాలా బాగుంది. సో ఈ టమోటా అయితే కలర్ చేంజ్ అయింది. సేమ్ యాజ్ యూజువల్ మందారం పువ్వులే ఉన్నాయి. నేను ఇలా కొయ్యలేదనుకోండి, ఒక్కరోజు కొయ్యకుండా వదిలేసాను అనుకోండి, ఆ పువ్వుని వేస్ట్ చేయను, ఇలా వేసిస్తాను అందులో. అది ఒక ఎరువులాగా ఉంటుంది కదా అని అలా వేసిస్తాను. సో ఇప్పుడైతే ఈ ఆకుకూర కోసుకుంటాను. వంకాయ చెట్లు అయితే సూపర్ వచ్చేసినాయి వంకాయ చెట్లు. మన మెంతి కూర చూడండి, ఇది చూసారా పాలాకు చాలా బాగా వస్తుంది పాలాకు. బట్ తొందరగా కోసేసేయాలి, ఎందుకు అంటే వర్షం పడి ఇలా అయిందనుకోండి ఇలా మచ్చలు వచ్చేస్తుంది. కాబట్టి ఇలా ఉండేటప్పుడే కోసేయాల. ఇప్పటికే 2 టైమ్స్ చేసేసాను పాలాకు. కాబట్టి ఈరోజు చుక్కకూర ఇదిగోండి దగ్గరకు చూపిస్తాను మీకు కాయలు. చూసారా ఒకే చెట్లో ఎన్ని ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఇన్ని. మళ్ళీ ఇది కూడా చూడండి, ఇది కూడా చూడండి. వీటికి కూడా, దీనికి కూడా ఎరువు వేసాను. ఇదిగోండి ఇక్కడ వేసాను చూడండి ఎరువు. ఓకే, సో ఎరువు అంటే అదే అనమాట. అదేమంటారు, అది మనకు నూనె గానిగాడుతారు కదా, అందులో మనకు దొరుకుతుంది అది. సో అది వేసాను నేను. అది అన్నీ మిక్సింగ్ అనమాట అది. సో ఫస్ట్గా మన harvest ని దీంతో చేద్దాం.
సో ఇది పండు అయిపోతుంది, తీసుకెళ్దామంటే. చూసారా ఎంత బాగుందో, న్యాచురల్గా మనం పండించుకున్న టమోటాలు. తర్వాత అక్కడంతా కూడా పూత ఉంది. ఈ చెట్టు అయితే పడిన చెట్టు అనమాట, ఈ కాకరకాయ చెట్టు. బట్ అయితే కాయ పిండి ఫుల్గా వస్తుంది, చిన్నదైనా కాయలు పిందులు ఫుల్గా వస్తుంది. చూసారా, చాలా ఎక్కువ వస్తుంది, కాయలు పిందులు బాగా వస్తుంది. ఎందుకో తెలీదు, అంటే పడిన చెట్టు అనేసి ఏమన్నానేమో. చూడండి మీరు, ఇదంతా పూతే. సో బాగా వస్తుంది. మా అమ్మ నాటిన టమోటా మొక్కలు నారు సూపర్ వచ్చేసింది. ఇది కనకాంబరం తెలుసు కదా, ఢిల్లీ కనకాంబరం. అది వచ్చి నాటు కనకాంబరం, ఇది ఢిల్లీ కనకాంబరం. సో ఇప్పుడు ఆకుకూర కోసేసుకుందాం. ఇది చూపించాను కదా మీకు నేను, ఆవాల కూరాకు, ఆవాలాకు అంటారు దీన్ని, ఆవాల కూరాకు. ఇది పెద్దదైన తర్వాత ఈ రెసిపీ కూడా ఎలా అని మీకు నేను ట్రై చేసి చూపిస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, నేను కిచెన్ వేస్టేజ్ వచ్చిందంతా ఇందులో వేసేస్తాను కదా. వర్షానికి బాగా నానిపోయింది, కిందికి వచ్చేస్తుందేమో తెలియదు బ్లాక్ వాటర్ అంతా. సో ఈ పూలంతా కోసేద్దాం అనుకుంటున్నాను. కోస్తాను. ఈ ఫ్లవర్ చూసారా, సూపర్ కలర్ అనమాట ఇది. చూడండి, ఈ కలర్ అయితే నా ఫేవరెట్ కలర్. ఇంకా ఉన్నాయి పువ్వులు. ఇంకైతే ఒక 2 డేస్ వాటర్ పట్టాల్సిన అవసరం లేదు మనకి, వాటరే అవసరం లేదు 2 డేస్. ఫ్లవర్స్ డల్గా కిందికి పడిపోయినాయి, వర్షం పడింది కదా. ఓ చిన్నది కూడా వచ్చేసింది. It's okay, దేవుడికి పెట్టేద్దాం. చూసారా, ఇది విరిగిపోయి కొయ్యలేదనుకోండి, ఇలా పడిపోతుంది కింద.
కనకాంబరం ఇది కూడా కోసి దేవుడికి పెట్టేద్దాం, ఎందుకు అలా రాలిపోవడం. పెద్దవాళ్ళు అనేవాళ్ళు అనమాట, పువ్వు ఒక చెట్లో వచ్చిన పువ్వు ఒకటి అందమైన అమ్మాయి జడలోకైనా వెళ్ళాలి, లేకపోతే దేవుడి సన్నిధానంలోకైనా వెళ్ళాలి, అదే ఆ పువ్వు యొక్క జన్మకి సార్థకత అంట. అలా చెప్పేవాళ్ళు. నేనైతే విన్నాను, బట్ ఎవరు చెప్పారు ఏంటి మాత్రం నన్ను అడగకండి, నేను విన్నాను అది. సో కాబట్టి పువ్వుని అలా కింద పడనీయకండి. షోగా ఉంది చెట్లు అలాగే చూస్తూ ఉండిపోదాము అనేసి ఆ పువ్వు ఇడిగిపోయి కింద పడేంత వరకు పెట్టద్దండి. సో కోసి అలాగే దేవుడి కాలంట కూడా వేసేసేయండి. ఓకే, సో ఇప్పుడైతే ఆకుకూర కోస్తాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో ఆకుకూర అయితే. ఇంత ఫ్రెష్గా మనకు మార్కెట్లో దొరకదు. వాళ్ళు కింద మింద పడేసేసి చెత్త చెత్తగా చేసి తెచ్చిస్తారనమాట. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఓకే, ఇప్పుడు ఇదైతే నేను కోసి మీకు నేను చూపిస్తాను. ఓకే, సో నేనైతే ఈ ఆకుకూర కోసుకున్నాను చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. సో ఇది కోసుకున్నాను, ఇంకా ఉంది చాలు ఇది, ఎందుకంటే దీంతో పాటు ఏదైనా ఒక కర్రీ చేసేస్తాను, సరిపోతుంది మనకు. సో ఇది మనకి చాలన్నమాట. ఓకే, ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. సో మన ఛానల్ కనుక ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, so bye, see in the next video, take care. కారపులుసుకు నేను ఇలా ఇలాగే వేసేస్తాను అనమాట, అందుకే చిన్నగా ఉండగానే కోసేస్తున్నాను. ఓకేనా, ఒక 10 కాయలు ఉంటే చాలు కారపులుసుకి, ఒక కారపులుసు చేసేయచ్చు. సో కాబట్టి నేను ఇలానే కోసేస్తున్నాను. ఇదిగో చిన్నగా ఉన్నట్టే కోసేస్తున్నాను నేను. ఇటుపక్క అటుపక్క తీసేసి మొత్తం కాయ కాయ వేసేస్తాను అనమాట. ఓకే, సో కాబట్టి ఇలాగే కోసేస్తాను నేను. చూడండి చీర పట్టిపోయింది. సో వీటిని కడిగేసి తీసేసుకోవడమే.